ఉచ్చిష్ట గణపతి యంత్రార్చన. కలియుగంలో చండీ వినాయకుడు వీళ్ళిద్దరే భక్తుల యొక్క కోరికలు శీఘ్రంగా తీర్చేటటువంటి దేవతలు అని చెప్తూ ఉన్నారు. ఈ వినాయకుడు అన్నప్పుడు చండీ కన్నా కూడా చాలా త్వరగా సిద్ధించే మంత్రం, మనకి కోరికలు తీర్చే దేవత. ఈ వినాయకుల్లో 32 మంది వీళ్ళు ఉన్నారు. 32 మంది గణపతులు. ఇవి చాలా శ్రేష్టమైనవి అన్నారు. ఆ 32లోనూ కూడా హరిద్రోచ్ఛిష్ట లక్ష్మీచ ప్రసన్న శక్తిరేవచ అన్నారు. అంటే హరిద్ర గణపతి, ఉచ్చిష్ట గణపతి, లక్ష్మీ గణపతి, ప్రసన్న గణపతి, శక్తి గణపతి. ఈ 5 రకాలైన గణపతులు చాలా శక్తివంతమైనవి. ఇవి చాలా శీఘ్రమే ఫలితాన్ని ఇస్తాయి. వీటి యొక్క ఉపాసన కూడా చాలా తేలిక. అందుకే ఈ గణపతులను ఎక్కువగా ఆరాధన చేస్తూ ఉంటారు. వీటిల్లో ఉచ్చిష్ట గణపతి ఉపాసన ఇది అత్యంత శ్రేష్టమైనటువంటిది. ఆ ఉచ్చిష్ట గణపతి ఉపాసన చేయాలి అంటే ఈ ఉపాసనలో చాలా ముఖ్యమైనటువంటిది మనకి యంత్రార్చన. ఇప్పుడు ఈ ఉచ్చిష్ట గణపతి యొక్క యంత్రార్చన ఎలా ఉంటుంది అనే విషయాన్ని చూద్దాం. ఇందులో ఇదిగో ఈ కనిపిస్తూ ఉన్నదే మీకు ఉచ్చిష్ట గణపతి యొక్క యంత్రం. ఈ ఉచ్చిష్ట గణపతి ఈ యంత్రంలో మొత్తం 5 ఆవరణలు ఉంటాయి. దీంట్లో మొట్టమొదటి ఆవరణ బిందువుతో కూడినటువంటి షట్కోణం. అంటే ఇదిగో ఇది బిందువు, ఇక్కడ చుట్టూ ఉన్నటువంటిది ఇదిగో షట్కోణం, బిందువుతో కూడినటువంటి షట్కోణం అన్నమాట ఇది. ఇప్పుడు ఈ బిందువులో ఉచ్చిష్ట గణపతి ఉంటాడు. ఇది మనకి చూడండి, ఈ బిందువునందే దేవత అనేది ఉంటుంది. మరి ఈ చుట్టూ ఉన్నటువంటి ఈ 5 కోణములు, షట్కోణాలు కదా, 6 కోణాలు. ఈ 6 కోణాలు ఆగ్నేయం దగ్గర నుంచి మనకి ప్రారంభమవుతాయి. ఇదిగో ఒకటి ఆగ్నేయం, ఆగ్నేయము, ఇక మిగిలినటువంటి లైన్గా వచ్చేటటువంటి కోణాలన్నీ ఆగ్నేయము, నైరుతి, వాయువ్యము, ఈశాన్యము, తూర్పు, పడమర. ఇక్కడ చూడండి, ఇదిగో ఇది 1, ఇది 2, ఇది 1, 2, 3, 4, 5 తూర్పు, ఆరోది ఇక్కడ పడమర. ఇలా ఈ 6 కోణముల యందు కూడా 6 దేవతలు ఉంటారు. ఇది మొట్టమొదటి ఆవరణ. ఈ దేవతలను అర్చన చేయాలి. ఇక రెండవ ఆవరణ అష్టకోణం. ఈ అష్టకోణంలో 8 కోణాలు ఉంటాయి. ఇవన్నీ కూడా 8 దళాలు ఉంటాయి. ఇక్కడ 8 దళాలు. అయితే ఇక్కడ ఈ అష్టకోణము అన్నప్పుడు ఇదేమో కొంతమంది కోణాలుగా వేస్తూ ఉన్నారు, కొంతమంది ఏమో దళాలుగా వేస్తూ ఉన్నారు దీన్ని. ఇదిగో ఇక్కడ జాగ్రత్తగా చూడండి. ఈ కనిపిస్తూ ఉన్నటువంటి ఈ యంత్రంలో అష్టదళాలే మనం వేసేయడం జరిగింది. ఇంకా అష్టకోణాలు వేయలే, అష్టదళాలే వేసాం. ఈ అష్టదళాల్లోనూ బ్రాహ్మీ మొదలైనటువంటి అష్టమాతృకలు ఉంటారు. బ్రాహ్మీ మొదలైనటువంటి అష్టమాతృకలు వీళ్ళు తూర్పు దగ్గర మొదలు పెడితే అక్కడి నుంచి 8 మూలల యందు 8 మంది ఉంటారు. ఇక్కడ ఒక్కసారి అవి ఎలా ఉంటారో చూడండి. ఇక్కడ 7 నుంచి 14 వరకు ఉండే దేవతలు వీళ్ళు. ఈ దేవతలను మీరు తేలికగా గుర్తుపెట్టుకోవడం కోసం అని చెప్పి వాటి నెంబర్లు కూడా ఇచ్చాం. ఇదిగో ఇక్కడ మొట్టమొదటి చూడండి, తూర్పు నుంచి ప్రారంభమవుతారు. ఏడోది బ్రాహ్మి, మహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, మహేంద్రి, చాముండ, మహాలక్ష్మి. ఈ 7 దగ్గర ప్రారంభమై మహాలక్ష్మి 14 దగ్గర ఇది పూర్తవుతుంది. ఇది ద్వితీయ ఆవరణ. ఇక మూడవ ఆవరణ. ఈ మూడవ ఆవరణ అంటే ఇక్కడ చూడండి, ఈ అష్టదళానికేమో బయట, భూపురానికి లోపల అలా ఉంటారు వాళ్ళు. అష్టదళానికేమో బయట ఉంటారు, భూపురానికి లోపల ఉంటారు. వీళ్ళు మొత్తం ఇక్కడ ఈ ఆవరణలో ఉండేది 10 మంది దేవతలు ఉంటారు. వీళ్ళందరూ గణపతులు, 10 మంది గణపతులే. ఇది 15 నుంచి మనకి 24 దాకా ఈ గణపతులంతా ఉంటారు. ఇదిగో మొట్టమొదట మనకి 15వది అష్టదళానికి బయట, భూపురానికి లోపల 15, 16, అలాగే ఇక్కడ 17, 18, 19, 20, ఇక్కడ 21, ఇదిగో 22. ఈ చుట్టూ 8 మంది అయిన తర్వాత తూర్పుకి ఈశాన్యానికి మధ్యలో ఇక్కడ 23. అలాగే ఇక్కడ ఈతల వైపున నైరుతికి ఈ పక్కన ఉండే నైరుతికి ఇక్కడ ఈ పడమరకి మధ్యలో 24. ఈ 10 మంది దేవతలు ఇట్లా ఉంటారు. వీళ్ళంతా కూడా గణపతులు. నాలుగవ ఆవరణ. వీళ్ళు 10 మంది. ఎవరు వీళ్ళు? ఇంద్రాది దేవతలు, ఇంద్రుడు మొదలైనటువంటి దేవతలు వీళ్ళు. వీళ్ళంతా కూడా భూపురానికి బయట, ఈ రేఖకి బయట వైపున ఉంటారు. 8 దిక్కుల ముందు 8 ఉంటారు. ఇప్పుడు ఈ తూర్పుకి ఈశాన్యానికి మధ్యలో ఒకళ్ళు, అలాగే ఈ పడమరకి నైరుతికి మధ్యలో ఒకళ్ళు, మొత్తం 10 మంది ఉంటారు. ఇక్కడ చూడండి, ఇప్పుడు వీళ్ళు ఎక్కడి నుంచి మొదలవుతున్నారు? మనకి ఇందాక మనకి వాళ్ళు 23, 24తో పూర్తయ్యాం మనం. ఇప్పుడు ఈ నాలుగవ ఆవరణ 25తో ప్రారంభమవుతోంది. 25, 26, 27, 28, 29. ఇక్కడ ఇది 29, 29, 30, 31, 32. నా 8 దిక్కులందు 8 అయిపోయినాయి. 33వది ఇదిగో ఈశాన్యానికి ఈ తూర్పుకి మధ్యలో 33. తర్వాత పడమరకి నైరుతికి మధ్యలో 34. ఈ దేవతలు ఉంటారు. ఐదవ ఆవరణలోకి వచ్చేప్పటికీ ఆయుధ దేవతలు. ఇందాక మనం 10 మంది దేవతలు ఉన్నారు కదా, ఈ 10 మంది వీళ్ళెవరు? ఇంద్రాది దేవతలు. వాళ్ళ యొక్క ఆయుధాలు ఉంటాయి ఇప్పుడు ఐదవ ఆవరణలో. వీళ్ళ యొక్క ఆయుధాలు ఇవి ఎక్కడ ఉంటాయి? ఇందాకంటే మళ్ళీనే ఆ ఇంద్రాది దేవతల పక్కనే ఉంటాయి ఈ ఆయుధాలు కూడా. అంటే చతుర్థావరణ పక్కనే ఉంటుంది పంచమావరణ కూడా. ఇదిగో ఇక్కడ చూడండి, వీళ్ళు 35 నుంచి మొదలవుతారు. 35, 36, 37, 38, 39, 40, 41, ఇదిగో 41, 42. అయిన తర్వాత ఈశాన్యానికి తూర్పుకి మధ్యన ఇదిగో 43. అలాగే ఇక్కడ పడమరకి నైరుతికి మధ్యన 44. ఈ మొత్తం ఈ యంత్రంలో ఉండే దేవతలు ఎంతమంది అని అంటే మనం ఇప్పుడే వాటి నంబర్లు వేసేసి చూపించేసాం. 44 మంది దేవతలు ఇక్కడ ఉంటారన్నమాట. ఇది ఈ ఉచ్చిష్ట గణపతి యంత్రం. ఈ యంత్రంలో మనం ఈ 44 మంది దేవతల్ని 5 ఆవరణల యందు విడివిడిగా పూజించడమే ఉచ్చిష్ట గణపతి యంత్రార్చన. ఇప్పుడు మనం ఆ యంత్రార్చన చూద్దాం.